నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, లోక్సభ ఎన్నికల్లో BRS బీజేపీలు కలిసి పోటీ చేయబోతున్నాయా? ఆ రెండు పార్టీల మధ్య పొత్తు పొడవనుందా? లేక కావాలనే ఆ రెండు పార్టీలు కొత్త డ్రామా ఆడుతున్నాయా? గత కొద్ది రోజులుగా BRS బీజేపీ పొత్తు వ్యవహారం పైన తెలంగాణలో హాట్ హాట్ డిస్కషన్స్ నడుస్తుంది. ఎన్నికల ముంగిట ఈ అంశం ప్రధానాంశంగా మారింది. ఇప్పటి వరకు ఉప్పు నిప్పులా ఉన్న బీజేపీ BRS పార్టీలు మిత్రపక్షాలుగా మారనున్నాయనే టాక్ బలంగా వినిపిస్తుంది. పొత్తుల వ్యవహారంపై ఢిల్లీ స్థాయిలో చర్చలు జరుగుతున్నాయని అంటున్నారు. ఇదే విషయమై పార్టీ నేతలకు KCR ఇప్పటికే ఇండికేషన్స్ కూడా ఇచ్చారట. ఇటీవల జరిగిన పార్టీ కీలక నేతల సమావేశంలో పొత్తుల అంశాన్ని KCR ప్రస్తావించినట్టు తెలుస్తోంది. తెలంగాణలో ఆరు గ్యారంటీలు, అప్పుల ప్రాజెక్టుల అంశంపై అధికార Congress BRS మధ్య పెద్ద యుద్ధమే జరుగుతుంది. తెలంగాణను సర్వనాశనం చేశారని BRS పైన Congress విరుచుకుపడుతుంటే అరవై ఏళ్ల Congress చేయలేనిది తాము చేసి చూపించామని గులాబీ దళం కౌంటర్ విసురుతోంది. ప్రస్తుతం Congress BRS ల మధ్య వార్తో బీజేపీ సైడ్ అయిపోయింది. ఇలాంటి సమయంలో సడన్ గా మాజీ మంత్రి మల్లారెడ్డి బీజేపీతో BRS పొత్తు ఉంటుందంటూ బాంబు పేల్చారు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ మల్లారెడ్డి ప్రకటన తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. కావాలనే KCR మల్లారెడ్డితో ఆ మాట అనిపించారా, లేక పొలిటికల్ డైవర్షన్ కోసం అలాంటి వ్యాఖ్యలు చేశారా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. Congress BRS మధ్య కొట్లాటలతో బీజేపీని మీడియా పట్టించుకోవడమే మానేసింది. దీంతో లైన్లోకి వచ్చిన బండి సంజయ్ BRS కు చెందిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఐదుగురు ఎంపీలు టచ్లో ఉన్నారంటూ కలకలం రేపారు. గతంలో బండి ఇలాంటి వ్యాఖ్యలు చేసిన సందర్భాలున్నాయి. అంతేకాదు, లిక్కర్ కేసులో కవితను అరెస్ట్ చేస్తారని కూడా అప్పట్లో ఊదరగొట్టేవారు. అదంతా రాజకీయ ఎత్తుగడలో భాగంగానే చేసిన వ్యాఖ్యలని ప్రజలు గ్రహించారు. ప్రస్తుతం మళ్లీ లోక్సభ ఎన్నికలకు ముందు BRS ను టార్గెట్ చేయడం ద్వారా ప్రజల దృష్టి తమ వైపు తిప్పుకోవాలని బీజేపీ భావిస్తోంది. బండి సంజయ్ కామెంట్స్ కూడా దాంట్లో భాగమేనని తెలుస్తోంది. అటు BRS కూడా Congress ఆపరేషన్ ఆకర్షతో ఉక్కిరిబిక్కిరవుతుంది. రానున్న లోక్సభ, మున్సిపల్, స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని Congress BRS నేతలకు గాలమేస్తుంది. తమ పార్టీకి చెందిన నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో Congress లో చేరడంతో గులాబీ దళం కలవరపడుతుంది.
ఇప్పటికే చాలామంది BRS ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మేయర్లు, డిప్యూటీ మేయర్లు వరుసగా రేవంత్ రెడ్డిని కలిశారు. అందులో కొందరు Congress లో చేరిపోయారు కూడా. దీంతో బీజేపీతో పొత్తు అంశాన్ని BRS తెరపైకి తీసుకురావడం ఆసక్తికరంగా మారింది. అయితే BRS తో పొత్తంతా డ్రామా అని బండి సంజయ్ కొట్టిపారేస్తుండగా బండితో అయ్యేది లేదు పోయేది లేదంటూ మల్లారెడ్డి కౌంటర్ అటాక్ చేయడంతో కొసమెరుపుగా మారింది. మొత్తంగా బీజేపీ మరోసారి అధికారంలోకి రావడం ఖాయమని గట్టిగా నమ్ముతున్నందున పార్టీని కాపాడుకోవడం సహా అనేక సమస్యల పరిష్కారం కోసం పొత్తులు మేలని KCR భావిస్తున్నారట. పార్టీ హైకమాండ్ నుంచి సిగ్నల్ లేకుండా మల్లారెడ్డి ఇలాంటి వివాదాస్పద అంశంపై స్పందించే అవకాశం ఉండదన్న టాక్ వినిపిస్తుంది. ఏం జరుగుతుందో చూడాలి. ఇది ఇవాల్టి మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మరిన్ని ఆంధ్ర, తెలంగాణ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.